N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ పోలి పాడ్యమి రెండు వేల ఇరవై ఐదు అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. కార్తీక దామోదర ప్రీత్యర్థం ఈ విశ్వావసునామ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. మార్గశిర మాసంలో ఫస్ట్ పాడ్ ఫస్ట్ వచ్చే పాడ్యమి రోజు ఈ పోలి పాడ్యమి జరుపుకుంటారు. నెలంతా పూజ చేయలేని వారు ఈ పోలి పాడ్యమి పూజ చేసుకుంటారు. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి హౌస్ క్లీన్ చేసుకుని తలారా స్నానం చేసి ముందుగా పూజ గదిలో పూజ చేసుకోవాలి. ఆ తర్వాత తులసి కోట కాడ సూర్యోదయానికి ముందే చేసే పూజ. తులసి కోట కాడ ఆవు పేడతో అలికి శంకు చక్రాలతో శంకుచక్ర ముగ్గు వేసి రెండు దీపాలు వెలిగించి ముందుగా ఒక ఇత్తడి ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. అందులో గంధము, ఫ్లవర్స్, పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకోవాలి. అరటి తుప్పలో ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులతో దీపాలు దీపం వత్తులు వెలిగించాలి. ఈరోజు మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా వెలిగిస్తారు. నైవేద్యంగా వడపప్పు, పానకము పెట్టాలి. కార్తీక పురాణం బుక్కులోని పోలి స్వర్గం కథ, పోలి తల్లి కథ చదివి కథ అక్షతలు నెత్తి మీద వేసుకోవాలి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.